Welcome back to our channel. ప్రపంచంలో ప్రతి దేశానికి ఆయిల్ అవసరం చాలా ముఖ్యమైనది. పెట్రోల్, డీజిల్, గ్యాస్ లాంటి ఇంధన వనరులు లేకుండా ఏ దేశం కూడా ముందుకు సాగలేదు. భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశమైతే రోజురోజుకు పెరిగిపోతున్న ఉత్పత్తి, రవాణా, పరిశ్రమల అవసరాల కోసం ఆయిల్పై చాలా ఎక్కువగా ఆధారపడుతోంది. ఇటీవల ఓ అద్భుతమైన విషయాన్ని భారత్ ప్రపంచానికి తెలిపింది. ఇండియా ఇప్పుడు ఇరాక్ నుంచి సూపర్ ఆయిల్ ట్యాంకర్లు కొనుగోలు చేయడం మొదలుపెట్టింది. ఇది కేవలం న్యూస్ మాత్రమే కాదు, ఇది భారతదేశం తీసుకున్న ఓ వ్యూహాత్మక నిర్ణయం. ఇరాక్ నుంచి భారత్ ఇప్పటి వరకు ఆయిల్ కొనుగోలు చేస్తూనే ఉంది. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా సూపర్ ఆయిల్ ట్యాంకర్లు కొనడం అంటే ఆయిల్ రవాణా సామర్థ్యాన్ని భారీగా పెంచాలనే ఉద్దేశంతో తీసుకున్న మెరుగైన స్టెప్. ఈ ట్యాంకర్లు సాధారణ ఆయిల్ షిప్ల కంటే 3 రెట్లు పెద్దవిగా ఉంటాయి. ఒక్కో ట్యాంకర్లో లక్షల లీటర్ల క్రూడ్ ఆయిల్ నిల్వ ఉండే సామర్థ్యం ఉంటుంది. దీనివల్ల భారతదేశం రోజువారీ అవసరాలకు సరిపడేంత స్టాక్ను తక్కువ ఖర్చుతో ఎక్కువ పరిమాణంలో ఒకేసారి తీసుకురావచ్చు. ఏంటంటే అమెరికా, రష్యా మధ్య ఉన్న రాజకీయ ఒడిదుడుకుల వల్ల రష్యా నుంచి ఆయిల్ దిగుమతులకు కొన్ని పరిమితులు వచ్చాయి. అలాగే మధ్యప్రాచ్యంలో ఉన్న అస్థిరతతో పాటు చైనా కూడా ఆయిల్ కోసం పెద్ద మొత్తాల్లో ట్యాంకర్లను బుక్ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఇండియా ముందస్తుగా ప్లాన్ చేసి ఇరాక్తో ప్రత్యేక ఒప్పందం చేసుకుని ఈ సూపర్ ట్యాంకర్ల కొనుగోలు మొదలుపెట్టింది. ఇది మనకు రెండు మార్గాల్లో లాభాన్ని ఇస్తుంది. మొదటిది ఆయిల్ ధరల పెరుగుదలపై నియంత్రణ, రెండవది సరఫరా భద్రత. అంటే ఎన్ని సంక్షోభాలు జరిగినా ఇండియా దగ్గర ముందుగా స్టాక్ ఉంటే చాలు, అంతరాయం ఉండదు. లోని Indian Oil Corporation, Bharat Petroleum, Hindustan Petroleum లాంటి కంపెనీలు ఈ ట్యాంకర్లను బుక్ చేశాయి. ఈ డీల్స్లోని కొన్ని ట్యాంకర్లు ఇప్పటికే నౌకాశ్రయాలకు చేరుకున్నాయన్న వార్తలు ఉన్నాయి. కొన్ని ట్యాంకర్లు త్వరలో భారత తీర ప్రాంతాల వైపు ప్రయాణిస్తాయని సమాచారం. ఇది కేవలం ఆయిల్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే కాదు, ఇది జియోపొలిటికల్ స్తరంలో భారతదేశం తీసుకున్న శక్తివంతమైన నిర్ణయం. ఇతర దేశాలు చూసేలా భారత్ తన భద్రత అవసరాలు ముందుగానే అంచనా వేసుకుని తగిన స్టెప్ తీసుకుంటుంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు, రవాణా రంగానికి, పారిశ్రామిక అభివృద్ధికి పునాదిగా నిలుస్తోంది. మనం దిగుమతులు తగ్గించలేమో కానీ వాటిపై నిపుణంగా నియంత్రణ కలిగించలేమనే విషయం ఈ నిర్ణయం ద్వారా స్పష్టమవుతోంది. ఇప్పటికైనా ప్రపంచ దేశాలు భారత వ్యూహాత్మక ఆలోచనలను గమనిస్తూ ఉన్నాయి. ఇరాక్తో ఉన్న సంబంధాలు మరింత బలపడడంతో పాటు ఇతర ఆయిల్ ఎక్స్పోర్టింగ్ దేశాలపై ఆధారపడాల్సిన అవసరం కూడా తగ్గిపోతోంది. ఈ ట్యాంకర్లు భారత్కు చేరిన తర్వాత కొన్ని ప్రధాన నౌకాశ్రయాల్లో ప్రత్యేక డాక్లు కూడా సిద్ధం చేస్తున్నారు. వీటిని రిజర్వ్ స్టోరేజ్ కోసం, అత్యవసర అవసరాల కోసం ఉపయోగించనున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.